పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు వైఎస్ఆర్సీపీ ప్రచారం కొనసాగుతోంది. ఇవాళ ప్రచారంలో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో గెలవలేమన్న భయంతోనే టీడీపీ దాడులకు పాల్పడుతోందంటున్న కేతిరెడ్డితో మా ప్రతినిధి Sai Kiran face to face.
Pulivendula ZPTC ఉప ఎన్నిక ప్రచారం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జోరుగా సాగుతుంది. సో ప్రస్తుతం ఈరోజు ప్రచారంలో కేతిరెడ్డి కూడా పాల్గొన్నారు. సార్, ఏ విధంగా ప్రచారం జరుగుతుంది? అలాగే ఒకవైపున టీడీపీ నుంచి వరుస దాడులు చూస్తున్నాము, బైండ్ ఓవర్ కేసులు, దాడులు, తలలు కూడా పగలగొడుతున్నారు. పోలీసులకు సంబంధించి ఎటువంటి రియాక్షన్ కూడా కనిపిస్తలేదు. మీ పార్టీ నుంచి ఎటువంటి స్పందన?
డెఫినెట్గా ఎప్పుడైతే ప్రజాస్వామ్య పద్ధతిలో గెలవలేమనుకున్నప్పుడే దాడులు అనే దాని మీద ఒక ఆప్షన్ కిందకి తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇక్కడ చేయలేకపోవడం వల్లతోనే ఈ విధమైన గొడవలు జరుగుతున్నాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. డెఫినెట్గా ఇది ఒక మంచి సాంప్రదాయం అయితే కాదు. ఎందుకంటే 20 ఏళ్ళ కిందట, 30 ఏళ్ళ కిందట ఈ ప్రాంతంలో నిజంగా అంటే ఫ్యాక్షన్ గొడవలు ఇవన్నీ ఉండేటివి. ఈరోజు అవన్నీ లేకుండా మీరు చూసినారు అంటే ఈ విధంగా మీరు కోస్తా జిల్లాల్లో కూడా ఉండదు. ఒక పక్కన అరటి కానీ, ఒక పక్కన మిరప కానీ, చీనీ పంట కానీ, ఈ విధంగా మంచి బాగా హ్యాపీగా రైతులందరూ కూడా ఈ వర్గ విభేదాలన్నీ వదిలిపెట్టేసి బాగా ఉన్నారు. పిల్లల్ని మంచి చదువు చదివిస్తూ బాగా హ్యాపీగా ఉన్నారు. అలాంటి ప్రాంతంలో మళ్ళీ గతంలో మర్చిపోయిన ఆ విష సంస్కృతిని తీసుకునే విధంగా ఇక్కడ గొడవలు సృష్టించి ద్వారానే మనం కొన్ని ఓట్లు సంపాదించుకోవచ్చు అని ఒక ఆలోచన కూటమి ఏదైతే చేస్తుందో అది డెఫినెట్గా రాబో జనరేషన్స్కి కూడా అది ఒక ఇబ్బందికరమైన వాతావరణే ఈ ప్రాంతంలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పే ప్రమాదం ఉందని చెప్పేసి అనుకుంటాం.
సార్, ముఖ్యంగా ఇక్కడ పోలీసుల తీరుపైన మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డిఐజీ కోయ ప్రవీణ్ చేసినటువంటి వ్యాఖ్యలు, మేము పోకపోతే తలలు ఎగిరిపోయేటివి, అసలు వేరే మేము అనుమతించని ప్రాంతాలకు వెళ్ళి పత్యాపారం చేయడం ఏంటి అని డిఐజీ స్థాయి వ్యక్తి మాట్లాడడం. అలాగే నిన్న డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చేటువంటి సమయంలో కూడా ఆయన కూడా మాట్లాడుతూ గతంలో కంటే ఇప్పుడు బాగుంది శాంతి భద్రతలు అనేటువంటి అంటే వ్యాఖ్యలు, అంటే పోలీసులనే కించపరిచాడు అనుకోవచ్చు. అంటే గతంలో బాగలేవు అని ఆయనే చెప్తున్నాడు పోలీస్ శాఖ పైన. అంటే పోలీసులకు సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ ఏ విధంగా చూస్తారు?
నిన్న డిఎస్పీ గారిది కూడా నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది. ఆయన మాట్లాడడం మన దీంట్లో డిఎస్పీ గారు గతం అనే పదాన్ని ఎత్తడం జరుగుతుంది. గతంలో జరిగిన దానికి మెరుగంగా ఉండాలి అనేది ఎవరైనా కోరుకుంటారు. మీరు ఎప్పుడో 30 సంవత్సరాల కిందట జరిగినది గతం కిందకి భావిస్తూ దాని గురించి ఇప్పుడు ఆలోచిస్తూ అదే పద్ధతిలో చేస్తామంటే you are a not a leader, you are a police person. So నువ్వు ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీతో నువ్వు వాళ్ళ ఆలోచన రకంలో ఆ రోజు నన్ను తన్నినారు కాబట్టి నేను ఈ రోజు తంతాను అని మాట్లాడడానికి నువ్వు ఫ్యాక్షనిజంలో లేవు. You are డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా బోత్ సైడ్స్ బ్యాలెన్స్ చేసుకుంటూ పోవడం వల్ల అలాంటిది సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ లాంటి పులివెందుల లాంటి ప్రాంతంలో డెఫినెట్గా దీని మీద కంప్లీట్గా గవర్నమెంట్ తన మిషనరీ అంతా కూడా ఇక్కడే పెట్టి వర్క్ చేస్తున్న ఈ సందర్భంలో సాధ్యమైతే చేతనైతే నువ్వు ఎటువంటి గొడవలు లేకుండా చూడాలనే తప్ప, నువ్వు గతంలో 4 వేసినారు ఇప్పుడు రెండే కదా వేసినది ఇలాంటి మాట్లాడడం నిజంగంటే నువ్వు డిపార్ట్మెంట్ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు. డెఫినెట్గా గతంలో పనిచేసిన నీ కొలీగ్స్ కావచ్చు, నీ సీనియర్స్ వాళ్ళంతా చేతగానోళ్ళు, నువ్వు చేత అయ్యేవాళ్ళలాగా మాట్లాడుతున్నారు చూస్తున్నాం. అదేవిధంగా డిఐజీ గారు నిన్న కూడా మాట్లాడినాడు, పత్యాపురం అంటే పత్యాపురం ఎందుకు చేస్తారంటే it's a public service. డెఫినెట్గా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓట్లు అడుగుతుంటారు. డెఫినెట్గా రెండు ప్రాంతాల్లో ఉన్నప్పుడు పర్మిషన్ తీసుకోకుండా ఇంకో గ్రామానికి పోయినప్పుడు, లేదంటే అక్కడ లా అండ్ ఆర్డర్గా సమస్య వస్తున్నప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని ఆపడానికి, జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఊర్లోకి వచ్చినప్పుడు 2000 మంది పోలీసు వాళ్ళను తీసుకొని నిలబెట్టే మీరు ఈరోజు పులివెందు లాంటి ప్రాంతంలో ఒక రోజు ముందు రోజు ఒక గొడవ జరిగినప్పుడు రెండో రోజు ఒక 200 మంది పీసీలైనా పెట్టించేసి ఇక్కడ అలాంటివి జరగకోకుండా చూస్తే నువ్వు ఖచ్చితంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ కాపాడిన వాళ్ళవుతావు. అది వదిలేసి ఆ గ్రామంలోకి పొమ్మంటే ఈ గ్రామంలోకి you have to control complete. కానీ ఈ విధంగా దాడుల ద్వారా భయభ్రాంతులు చేయడం వల్ల మేము గెలవచ్చు అనుకోవడం నిజంగంటే మూర్ఖపు ఆలోచన అవుతుంది.
ఇది డెమోక్రటిక్ వేలా ఎన్నికలు జరగాలి. అలాగే పోలీసులు కూడా పొలిటికల్ స్టేట్మెంట్లకు పరిమితం కాకుండా వాళ్ళు శాంతి భద్రతలను కాపాడాలి. సో ఇప్పటికైనా కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అనేటువంటిది కేతిరెడ్డి డిమాండ్ చేస్తున్నారు. విడుదల నారాయణతో కలిసి సాగిరెడ్డి, సాక్షి న్యూస్, పులివెందుల నుంచి.